ప్రభునామములో దేవుని బిడ్డలకు శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి మీకు అందరికీ వందనం తెలియజేస్తున్నాను. దేవా దేవునికి మరి ఎక్కువగా వందనం తెలియజేస్తూ ఈ యొక్క సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనము చూసుకుందాం. ప్రియులారా, కడవరి కాలము అన్నటువంటి అంశం మీద మనము దేవుని వాక్యాన్ని చూసుకుందాం. యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయము పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు వచనం వరకు మనము చూసుకుందాం. చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటిమి కదా. ఇప్పుడు అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ, దీని చేత అని దీని చేత తెలుసుకొనుచున్నాము అన్నమాట మనం చూస్తున్నాం. ప్రియులారా, బైబిల్ గ్రంథము ఎక్కడే కానీ మానవుడికి వార్నింగ్ లేకుండా, హెచ్చరిక లేకుండా దేవుడు ఎప్పుడు ఏమీ చేయలేదు. సృష్టి ఆరంభం నుంచి చూసినట్లయితే దేవుడు మానవాళికి సందేశము ఇస్తూనే ఉన్నాడు. తన గురించి, తన యొక్క గొప్పతనాన్ని గురించి దేవుడు మానవుడికి ఎంత అవసరమో, మానవుడికి ఏమేమి సిద్ధపరిచాడో బయలుపరుస్తూనే వచ్చాడు. ఈ సమయంలో క్రైస్తవ విశ్వాసులకు, మరి ఎక్కువగా క్రైస్తవ విశ్వాసులకు దేవుడిచ్చే సందేశం ఏమిటంటే, ఎవరైతే యేసుక్రీస్తు యొక్క రక్తం చేత కడగబడి, విమోచింపబడి, క్రీస్తు పట్ల విశ్వాసం కలిగి, నిరీక్షణ కలిగి ఉన్నారో వారికి ఇమ్మీడియట్గా వెంటనే వారికి సందేశము యోహాను గారు ఇస్తున్నారు. ఏమిటి ఆ సందేశము? మనము ఈ ఆఖరి గడియలలో మూడు విషయాలు ఉంటాయి. ఆఖరి గడియలు అంటే ఆఖరి గడియ, అంత్యకాలము, లేదంటే అంత్య దినము. అయితే ఈరోజు మనము ఈ కడవరి కాలంలో అంటే లేటర్ డేస్లో ఉన్నటువంటి విషయాలను మనము చూసుకున్నట్లయితే, ఇక్కడ దేవుడు ముందున్నటువంటి రోజుల కంటే జరుగుతున్నటువంటి జరగబో రోజులలో దినములు భయంకరంగా వస్తాయి. బైబిల్లో అనేక సందర్భాల్లో యేసు ప్రభు వారే చెప్పారు. యేసు ప్రభు ముందుగా హెచ్చరించాడు ఈ యొక్క కడవరి రోజులలో జరిగే విషయాలు.
అయితే ఇందులో నేను మూడు విషయాలు చెప్పి ఈ యొక్క చిన్న క్లుప్త ప్రసంగాన్ని ముగిస్తాను. మొదట చిన్నపిల్లలు క్రైస్తవులకు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, క్రీస్తు విరోధి వచ్చునని వింటిరి కదా అంటారు. మొదటిది క్రీస్తు విరోధి అంటే క్రీస్తును ఎరగని వారును ఎరిగిన వారిని వ్యతిరేకించేవారు ఈ కడవరి కాలంలో ఎక్కువ అవుతారు. వారు బయలుదేరి ఉన్నారు. ఎక్కడ బయలుదేరి ఉన్నారు? క్రీస్తు క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు అని అంటున్నారు. ఇప్పటికి రెండు వేల సంవత్సరములు అయిపోయినది ప్రియులారా. యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిన తర్వాత అపోస్తులు రాసినప్పుడు అప్పుడే బయలుదేరి ఉన్నారు. ఇప్పటికైతే అనేకులు బయలుదేరి ఉన్నారు. ఏమిటి వీళ్ళ పని? ఈ క్రీస్తు విరోధులు చేసే పని ఏంటంటే వాక్యాన్ని వాక్యాన్ని వినకుండా ఉండటము, విన్న తర్వాత దాన్ని తప్పుడు సిద్ధాంతాలతో ఉండటము, మూడవది అసలు వినకుండా చేయటం. ఈ విరోధుల చేపని క్రీస్తును దాచేయాలని ప్రయత్నం చేయటము, లేదా క్రీస్తును వెంబడిస్తున్న వారికి హాని చేయాలనుకుంటే తలంపు కలిగి క్రీస్తుకు దగ్గర ఉన్నటువంటి వారిని బాధ పెట్టే లక్ష్యము కలిగి ఉన్నారు ఈ విరోధులు. రెండవది, వారు సంఘానికి హాని చేయటానికి కూడా మొదలు పెడుతున్నారు. మూడవది చూసినట్టయితే వారు సంఘాన్ని విచ్ఛిన్నం చేయటానికి. నాలుగోది చూసినట్లయితే సంఘాన్నే పాడు చేయాలి. ఐదోది చూసినట్లయితే సంఘము అన్నటువంటి క్రీస్తునే వారు వ్యతిరేకించు క్రీస్తునే వ్యతిరేకించడం. ఇది కడవరి కాలంలో ఎక్కువగా అవుతున్నది. కాబట్టి దేవుడు తన యొక్క పిల్లలకు హెచ్చరిక చేసేది ఏమిటంటే, ఇక్కడ ఏమంటున్నాడంటే, మీరు పరిశుద్ధ పరచడం వల్ల అభిషేకి పొంది పొందినవారు గనుక సమస్తమును ఎరుగుదురు అని. ఎవరు ఎరుగుతారో తెలుసా ప్రియులారా? ఎవరైతే శ్రేష్టమైనటువంటి బైబిల్ గ్రంథాన్ని చదువుతుంటారో, ధ్యానిస్తుంటారో వారికి మాత్రమే ఈ కడవరి రోజుల గురించి తెలుస్తుంది. ఒకసారి మనం గమనించినట్లయితే గత యాభై సంవత్సరాల పూర్వం ఉన్నటువంటి పరిస్థితులు ఈ రోజులలో లేవు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చే లోపల మత భ్రష్టులు, విశ్వాసఘాతకులు, నరహంతకులు, అసూయపరులు, అమాయకులను వెంబడించేవారు, క్రీస్తు వెంబడించే వారిని హత్య చేయటం వరకు కూడా వారు వెళ్ళిపోయి ఉన్నారు. అయితే ఈ సమయంలో మనము ఏముండా ఏమి కలిగి ఉండాలో దేవుడు ముందుగా హెచ్చరిస్తున్నాడు. మీరు జాగ్రత్తగా ఉండండి అనే మాట. మనము ఒకసారి ఈ యొక్క రెండవ పేతురు మూడో అధ్యాయము నాలుగో వచనాన్ని మనము చూసుకున్నట్లయితే, రెండవ పేతురు మూడో అధ్యాయము నాలుగో వచనం చూసినట్లయితే, మూడో అధ్యాయము మూడు నాలుగు వచనం చూద్దాం. అంత్య దినములలో అపహాసకులు అపహసించుచు తమ స్వకీయ దురాశల చొప్పున నడుకొను నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమాయను, పితరులు నిద్రించిన మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభము ఉన్న ఉన్నట్టే నిలిచి ఉన్నది అని చెప్పుదురా మొదట మీరు తెలుసుకునేవాళ్ళు. అట్లే ఉంది కదా. అంత్యకాలంలో ఏమన్నా మార్పు చెందిందా అని, ఏం చెందలేదు కదా అంటున్నారు. ఎందుకు చెందలేదు, మార్పు చెందలేదు? చూద్దాం. సృష్టిలో వాతావరణం మార్పు, భూమి యొక్క పంటలలో మార్పు, నీళ్ళలో మార్పు, మనుషులలో మార్పు, గాలిలో మార్పు, కుటుంబాల మధ్యన మార్పు, దేశాల మధ్యన మార్పు, ఎక్కడ చూసినా కానీ మార్పు ఉన్నప్పుడు సృష్టి ఆ విధంగానే ఎలాగుంది? లేదు కదా, మార్పు చెందుతూనే వస్తుంది. ఈ మధ్య కాలంలో చూసినట్లయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చూసినట్లయితే అక్కడక్కడ భూకంపాలు మామూలుగా లేదు. రిక్టర్ స్కేల్ పైన సెవెన్ పాయింట్ ఫైవ్ కూడా వెళ్ళిపోయింది. నాలుగు నుంచి మొదలు పెట్టుకొని సెవెన్ వరకు కూడా వెళ్ళిపోయి భూకంపాలు వస్తున్నాయి. ఈ మాట దేవుడు చెప్పాడు. ఆయన రాకడకు ముందు జరిగిపోయే విషయాలు చెప్పాడు. రాజ్యం మీదకి రాజ్యం లేయటం, యుద్ధాలు జరగటం, యుద్ధ సమాచారం గురించి వినటం, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? ఈ సృష్టిలోనే జరుగుతున్నాయి కదా. ఆరంభంలో ఇన్ని యుద్ధాలు లేవు కదా, ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి కదా. కరోనా లాంటి విపత్తు, కరోనా లాంటి భయంకరమైనటువంటి మరణము మానవాళి వెంటాడింది కదా. అలాగే ఎట్లా ఉంది? సో కాబట్టి ఇవన్నీ అంత్యకాలానికి సంబంధించిన సూచనలు దేవుడు ముందుగానే సెలవించాడు. కాబట్టి ప్రియులారా, ఒకటేమో విశ్వాసులు హాని చేయటము, రెండవదేమో సృష్టిని పాడు చేయటము, మూడవది క్రీస్తుకే వ్యతిరేకంగా చేయటము ఈ మధ్యకాలంలో జరుగుతుంది ప్రియులారా. అయితే మనమందరము క్రీస్తును ఎరిగిన వారం కాబట్టి మనము ఏ విధంగా ఉండాలో వాక్యము సెలవిస్తుంది. ఆ మాటను మరి తిరిగి మనము టెక్స్ట్కు వెళ్దాము. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చూసుకొని ఈ చిన్న క్లుప్త ప్రసంగాన్ని ముగించుకుందాం. కాబట్టి చిన్న పిల్లలారా, ఆయన ప్రత్యక్షమవునప్పుడు ఆయన రాకడందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి ఉండునట్లు మీరాయనను ఆయన యందు నిలిచి ఉండుడి. మన ఆయన నీతిమంతుడును మీరు ఎరగి ఉన్న ఎడల నీతిని జరిగించి ప్రతి వాడును ఆయన మూలంగా పుట్టి ఉన్నాడని ఎరుగుదుము. కాబట్టి ప్రియులారా, ఈ యొక్క కడవరి రోజులలో మనమందరము ఎట్లా ఉండాలంటే సిగ్గుపడక ధైర్యపడుతూ ఉండాలి. ఎందుకు సిగ్గుపడకుండా ఉండాలి, ధైర్యంగా ఎందుకు ఉండాలి? కడవరి రోజుల్లో ఏమిటి కలి మనకు కలిగే లాభం ఏందో చూసుకున్నట్లయితే అక్కడ క్లియర్గా ఇరవై రెండవ ఇరవై ఐదో వచనంలో చెప్పబడుతుంది. చూద్దాం. నిత్య జీవము అనుగ్రహించునదే ఆయనే తాను మనకు వాగ్దానం చేశాడు. ఈ కడవరి రోజులలో మనం ఏ శ్రమల గుండా వెళ్ళినప్పటికీ మనకు నిత్య జీవము ఉంది. అనగా ఈ యొక్క తాత్కాలిక జీవితము తర్వాత మనకు నిత్య జీవం అనేది మనకు వాగ్దానం దేవుడు చేశాడు. ఇలాంటి నిత్య జీవం పొందుకోవటానికి ఈ కడవరి కాలంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత వ్యతిరేకం వచ్చినా, ఎంత అపహాసకులు వచ్చినా, నిందించినా, శిక్షించినా, ఏది చేసినా కానీ మనము జాగ్రత్తగా మెలకుగా ఉన్నట్లయితే దేవుని యొక్క నిత్య రాజ్యంలోకి మనము ప్రవేశించగలుగుతాము. కాబట్టి దేవుడిచ్చినటువంటి చిన్న హెచ్చరికను మనము ధ్యానిస్తున్నాం. ఏమిటంటే కడవరి కాలంలో అపాయకరమైనటువంటి దినములు వచ్చునన్నటువంటి మాటను కూడా మనం ఒకసారి చూసుకుందాము. రెండవ తిమోతి మూడో అధ్యాయము ఒకటి నుంచి ఐదు వచనాలు చూసుకుందాం. పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము ఒకటి నుంచి క్షమించాలి, రెండవ తిమోతి మూడో అధ్యాయము ఐదో వచనం. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునుము. ఏలైనగా మనుష్యులు స్వార్థ ప్రియులను, ధనాపేక్షులు, బింకముల వారు, అహంకారులు, ఇలాంటి విషయాలన్నీ ఈ కడవరి కాలంలోనే మనుషుల మధ్య ఉంటుంది. వారు ఎలా ఉంటారు అంటే ఐదో వచనం చెప్పు చూడండి. పైకి భక్తి గల వారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు, ఇట్టి వారికి విముఖుడు అయి ఉండుము అని బైబిల్ లేఖనాలు సెలవిస్తుంది. ఈ కడవరి కాలంలో నీ విశ్వాసాన్ని కాపాడుకోవాలి.
ధైర్యంగా ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, నిత్య జీవం గురించి ఎదురు చూడాలి. దేవుడిచ్చే ఈ యొక్క హెచ్చరిక ఏమిటంటే, అంత్యకాలంలో ఓ విశ్వాసి అధైర్యపడకు, ఓ విశ్వాసి ధైర్యంగా ఉండు, ఓ విశ్వాసి నీకు నిత్య జీవం వాగ్దానం చేయబడింది. కాబట్టి ఈ లోకపు క్రీస్తు విరోధి ఎవరైతే ఉన్నారో వారు నీకు ఎన్ని హానిలు, ఎంత ఇబ్బందులు కలగ చేసినప్పటికీ నిన్ను కాపాడేవాడు యేసుక్రీస్తు వారు. ఆయన దూతలు పంపించి నీకు సహాయకుడుగా ఉంటాడు. కాబట్టి ఈ అంత్యకాలంలో మెలకువగా ఉండి ప్రభు యొక్క రెండో రాకడికై సిద్ధపడుచు మన యొక్క విశ్వాసాన్ని కొనసాగిస్తూ ధైర్యంగా ముందుకు సాగుదాము. దేవుడు ఇచ్చిన మాటలు దీవించునుగాక. మీకందరికీ వందనాలు తెలియజేస్తూ చిన్న మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.